అభివృద్ధిలో బాగా దూసుకొని ముందు పోతూ ఉన్నాయి. మనం ఉన్న కానే ఉండిపోతూ ఉన్నాం. మీ అందరినీ కూడా నేను కోరేది, ఎన్నో ఎలక్షన్లు వచ్చినాయి పోతాయి, ఇంకా ముందు కూడా వస్తాయి పోతాయి. ఎలక్షన్ అన్నప్పుడు ఏమవుతుంది, పార్టీకి ఒకరు నిలబడతారు. ఇప్పుడు బీఆర్ఎస్ తరఫున నేను నిలబడ్డా కామారెడ్డిలో, కాంగ్రెస్కి ఒక ఆయన వస్తాడు, బీజేపీ కూడా ఒక ఆయన వస్తాడు, ఉంటే ఎవరన్నా ఒకరిద్దరు ఇండిపెండెంట్ కూడా ఉండవచ్చు. వ్యక్తుల గురించి ఆలోచన చేయాలి, అభ్యర్థి గుణము గణము మంచి చెడ్డ చూడాలి. దానికి మించి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, వ్యక్తుల వెనుక ముప్పై తారీఖు నాడు ఓట్లు పడతాయి, మూడు తారీఖు నాడు లెక్క లెక్క లెక్కిస్తారు, అయిపోతుంది. అక్కడికి అయిపోదు కథ. ఈ పరిణతే రావాలని చెప్పి నేను కోరుతున్నది. ఆ వ్యక్తి వెనక నిలబడ్డ వ్యక్తి వెనక ఒక పార్టీ ఉంటుంది, ఆ పార్టీ ప్రభుత్వం అక్కడ ఏర్పడుతుంది. ఇక్కడ వచ్చే రిజల్ట్తో ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉండే ఒకే ఒక ఆయుధం మీ ఓటు. ఓటు అలవ అలవోకగా ఆషామాషిగా వేస్తే, తమాషా కోసం వేస్తే ఐదు సంవత్సరాలు మన తలరాత మారుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎవడో చెప్పిండని, మా అన్న చెప్పిండు, మా చిన్నయ్య చెప్పిండు, మా బామర్ది ఫోన్ చేసిండని ఓటు వేయద్దు. విచక్షణ జ్ఞానంతో ఆలోచించి ఆ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క నడవడిక ఏంది, వాళ్ళ అధికారం ఇస్తే ఏం చేసిండ్రు, వాళ్ళ చరిత్ర ఏంది అనే వివేచన తప్పకుండా ప్రతి గ్రామంలో చర్చ జరగాలి. ఆ చర్చ జరిగి మీరు ఓట్లేసినప్పుడు ఎన్నికలలో నాయకులు కాదు, మీరు గెలవడం ప్రారంభమవుతుంది, ప్రజలు గెలవడం ప్రారంభమవుతుంది. ఎన్నికలలో ప్రజలు గెలిచేటువంటి పరిణతి మన భారతీయ డెమోక్రసీలో మన దేశంలో రావాలి, మన దగ్గర కూడా రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే అట్లా కాకుండా పోతే ఎలక్షన్ రాగానే ఏంది, ఇష్టం వచ్చినన్ని అబద్ధాలు, అభాండాలు, పనికి మాలిన వాగ్దానాలు, చెయ్యలేమని తెలిసి కూడా ఆశలు పెట్టుడు, తర్వాత గోల్మాలు దింపుడు, ఇదంతా ఏ పరిణామాలకు దారితీస్తూ ఉంది? గోల గోల గాలి గాలిలాగా తయారవుతూ ఉంది. ఆ పరిస్థితి రావద్దు, దయచేసి. రావద్దంటే తప్పకుండా నేను చెప్పే ఈ నాలుగు మాటలు మీ గ్రామాలలో మీరు పోయిన తర్వాత మీరు చర్చ పెట్టాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నా. ఊరికనే ఆషామాషి కాదు. బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల హక్కులు కాపాడడం కోసం, తెలంగాణ రాష్ట్రం తేవడం కోసం. అదంతా మీ కండ్ల ముందే జరిగిన చరిత్ర. కామారెడ్డిలో మీరు కూడా ఉప్పెనలాగా వేదిక మీద ఉన్న నాయకులు కావచ్చు, మీరు కావచ్చు, అందరం కలిసే కొట్లాడినాం.
ఏం జరిగిందో నేను చరిత్ర అంతా చెప్పే అవసరం లేదు, మీకు తెలుసు, నడుస్తున్న చరిత్ర కాబట్టి. కాంగ్రెస్ పార్టీ యాభై ఏండ్లు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలించింది. మీరందరూ ఒక మాట దయచేసి ఆలోచన చేయాలి. తెలంగాణ మనది మనకే ఉండే, పంతొమ్మిది వందల యాభై ఆరు దాకా ఉండే. ఉన్న తెలంగాణ ఊడగొట్టినోడు ఎవడు? ఆనాడు వద్దని చెప్తుంటే, నెత్తినోరు మొత్తుకుంటుంటే, సిటీ కాలేజ్ దగ్గర విద్యార్థులు హైదరాబాద్లో ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అని ఉద్యమం చేస్తూ ఉంటే కర్కశంగా ఏడుగురు విద్యార్థులను కాల్చేసి జబర్దస్తిగా తీసుకుపోయి తెలంగాణను ఆంధ్రలో కలిపింది. ఆ ఒక్క దెబ్బతోని యాభై ఎనిమిది ఏళ్ళు మనం గుడగొడ ఏడిసినాం. ఎంత నష్టపోయినాం, ఎంత బాధపడ్డాం. తెలంగాణ వచ్చినాడు మన పరిస్థితి ఏంది? కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు, సాగునీళ్ళు లేదు, వలస పోవుడు, బతకపోవుడు, చేనేత కార్మికులు చచ్చిపోవుడు, రైతులు ఆత్మహత్యలు చేసుకునుడు, ఇటన్ని సమస్యలే. ఈ సమస్యలన్నీ మన నెత్తిన పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదా? దయచేసి ఆలోచన చేయాలి. దళితులు ఇలా వెనుకబడే ఉన్నారు, ఈరోజు కూడా వెనుకబడే ఉన్నారు. యుగ యుగాల నుంచి వాళ్ళు అణచివేతకు గురైంది, తరతరాల నుంచి దోపిడీకి అణచివేతకు గురైంది. వాళ్ళు మన లెక్క మనుషులు గారా? వాళ్ళు బాగుపడద్దా? ప్రజాస్వామ్యమే అయితే వాళ్ళ ఓట్లు కావాలి, కానీ వాళ్ళ బాగోగులు లేవు. జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయినప్పుడే దళిత బంధు లాంటి పథకం పెట్టుంటే ఇలా ఈ దేశంలో దళితులు ఇంత దౌర్భాగ్యంగా ఎందుకు ఉండేవాళ్ళు? దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అందుకే నేను చెప్పేది ఓటు ఆషామాషిగా వేయవద్దని. ఇలా మన సమాజం ఏంది, ఎట్లా ఉంది, ఎవరి పరిపాలనలో ఉంది, దీనికి కారకులు ఎవరు అనే విశ్లేషణ జరగాలి. దయచేసి ప్రజల మధ్య చర్చ జరగాలి. ఆగమాగం గడబడి గడబడిపోయి ఓటు వేయద్దు. ఒక నిజాయితీతోని ఆలోచన చేసి స్థిరంగా నిర్ణయం తీసుకొని ఓట్లు వేయాలి. ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఈ చరిత్ర తెలియని వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. యాభై ఏళ్ళు మనల్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కడన్నా చక్కదనం చేసిండ్రా మనకు? ప్రాజెక్టులు కట్టినరా, నీళ్ళు ఇచ్చిండ్రా, ఉద్యోగాలు ఇచ్చిండ్రా, కరెంట్ ఇచ్చిండ్రా, పంటలు ఎక్కువ పండడానికి దోహదపడ్డరా? దయచేసి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అవి లేకుండా వాటిగానే అంటే కాదు. అందుకోసం అభ్యర్థులనే కాదు, వాళ్ళ ఎన్నుకున్న పార్టీల చరిత్ర కూడా ఏంది, వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళ నడవడిక ఏంది, వాళ్ళ దృక్పథం ఏంది, వాళ్ళ వైఖరి ఏంది, ప్రజల గురించి వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారనే దాని మీదనే మనం ఓటేస్తే మంచి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. వచ్చే ఐదు సంవత్సరాలు బ్రహ్మాండమైనటువంటి మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒక ఉదాహరణ చెప్తున్నా మీకు. నేను నేను కేంద్రంలో కార్మిక శాఖ మంత్రిగా పనిచేసిన. ఇండియాలో పదహారు రాష్ట్రాలలో బీడీలు చేసే వాళ్ళు ఉంటారు. ఒక మన స్టేట్లో కాదు, పదహారు స్టేట్లలో చేస్తారు, పదహారు రాష్ట్రాలలో. ఒక్క తెలంగాణలో తప్ప ఏ ఒక్క రాష్ట్రంలో కూడా బీడీ కార్మికులకు పెన్షన్ ఇయ్యరు.
ఒక తెలంగాణలో మాత్రమే మనమే పెన్షన్ ఇస్తూ ఉన్నాం, అందరితో పాటు సమానంగా ఇస్తూ ఉన్నాం. రేపు ఐదు వేలు పెరిగినప్పుడు వాళ్ళకు కూడా ఐదు వేలు పెరుగుతుంది. ఇంతకుముందు నేను వస్తున్న ఒక పెద్ద ఆయన కలిసిండు, సార్ మీరు కట్ ఆఫ్ డేటు రెండు వేల పద్నాలుగు వరకు పెట్టిండ్రు. నాకు మొన్న మా వాళ్ళందరూ అడిగిండ్రు, మా బాల్కొండ ప్రశాంత్ రెడ్డి గారు, ఆర్మూర్ ఎమ్మెల్యే గారు, నిర్మల్లో ఇంద్రకరణ్ రెడ్డి గారు, సిరిసిల్లలో రామారావు గారు, ఎక్కడెక్కడైతే బీడీ కార్మికులను ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏమడుగుతున్నారు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా బీడీ కార్మికులకు పెన్షన్ ఇవ్వాలని అడుగుతున్నారు. నేను చిన్నప్పుడు ఇద్దరు వాళ్ళు ఒకటే పద్మశాలిల కుటుంబం, నేను చదువుకున్న దుబ్బాకలో. వాళ్ళు బీడీలు చేసేది, బట్టలు నేసేది, అయినా వాళ్ళ పొట్టకు నిండకపోయేది. నా కండ్లారా నేను చూసిన వాళ్ళ బాధలు. అందుకే బీడీ కార్మికుల కోసం పెన్షన్ పెట్టుకున్నాం. కొత్త బీడీ కార్మికులు మొత్తం రా.